ఈ కేసుకు సంబంధించి 17/11/2015న ఉదయం 11:45 అప్పటి మన చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ అయినటువంటి కటారి అనురాధ దంపతులను మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఈ కేసును చిత్తూరు వన్ టౌన్ పోలీసు వారు రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఛార్జ్షీటు దాఖలా చేయడం జరిగింది. దీంట్లో ప్రాసిక్యూషన్ వారు సమర్పించిన సాక్ష్యాధారాల ఆధారంగా కోర్టు వారు పరిశీలించిన పిమ్మట A1 to A5 కు ఉరిశిక్ష మరియు బాధిత కుటుంబీకులకు 70 లక్షల నష్టపరిహారం అవార్డు చేయడం జరిగింది.
ఆ భగవంతుడు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష విధించాడు. మా అత్త మామ ఆత్మకి శాంతి కూడా భగవంతుడిని కోరుకుంటున్నాము. కానీ ఎన్ని జరిగినా మా బాధ, మేము కోల్పోయిన దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేనిది బాధ. కాబట్టి దీనికి ఈ విజయానికి, అంటే కోర్టు ద్వారా ఈ తీర్పుని మేము చాలా ఎమోషనల్గా తీసుకొని చాలా ఉన్నాము. అలాగే దీనికి సపోర్ట్ చేసిన ప్రాసిక్యూషన్ పీపీ గారు జిఎస్ శైలజ మేడం గారికి, అలాగే జయరామ్ సార్ గారికి, నాగరాజ్ సార్ గారికి, బాలాజీ గారికి, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాకు సపోర్ట్ ఇచ్చిన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐలకి, ఎస్ఐలకి, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరూ పేరు పేరున, అలాగే ముఖ్యంగా కూడా మీడియా సోదరులందరికీ కూడా ప్రతి విషయాన్ని పబ్లిక్కి తెలియజేస్తూ మా కుటుంబానికి ఏ విధంగా అన్యాయం జరిగిందని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లో చూపిస్తూ మాకెంతో సపోర్ట్గా ఉన్నారు. సో మీడియా సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను.
దీనిపైన ఎటువంటి సెంటెన్స్ చెప్పాలా, శిక్ష ఏమి విధించాలనే దానికి 2 రోజులుగా మొత్తం జరిగింది, ప్రాసెస్ అంతా జరిగింది. నిన్న ఆర్గ్యుమెంట్స్ విన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వీళ్ళకి డెత్ పెనాల్టీ వేయాలని చెప్పి ఆర్గ్యూ చేశారు. నేను డెత్ పెనాల్టీ వేసే కేసు కాదు ఇది, it is not a rarest of rare case, అర్థమైందా అని మేము ఆర్గ్యూ చేసాము. ఈరోజు తుది తీర్పు జడ్జి గారు వెలువరించినారు. వెలుస్తూ వాళ్ళకి హ్యాంగింగ్ ఇచ్చినారు, ఉరి, టిల్ డెత్ ఇచ్చారు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళకి దీన్ని డిస్ట్రిక్ట్ కోర్టు చెప్పిన తర్వాత ప్రొసీజర్ ప్రకారము కన్ఫర్మేషన్కి హైకోర్టుకు పంపిస్తారు. హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కన్ఫర్మేషన్ వింటుంది, ఇవి ఈరోజు సబబేనా, ఉరిశిక్ష విధించడం సబబేనా అని. అదేవిధంగా అక్యూజ్డ్ కూడా అప్పీల్ పోయేదానికి అవకాశం ఉంది, వాళ్ళు అప్పీల్ పోతారనమాట. అంతవరకు వీళ్ళు ఏం చేస్తారు, ఆ డెత్ సెంటెన్సెస్ విధించిన ఖైదీలుగా సెంట్రల్ ప్రిజన్లో, మా ప్రాబబుల్గా కడప సెంట్రల్ ప్రిజన్లో వీళ్ళని ఉంచుతారనమాట. ఉంచిన తర్వాత ఆ డెత్ సెంటెన్స్ అయ్యేంత వరకు వాళ్ళు కడప ప్రిజన్లోనే ఉంటారు.